ముందు వరుసలో ఉండే గౌరవనీయులు సీనియర్ లీడర్, రాజకీయ నాయకుడు, యువ నాయకుడు VeereshAnna గారికి advance happy birthday to you.
సమకాలీన రాజకీయాలలో అసమాన ధీరుడు మన వీరుడు.
ముఖ్యమంత్రి గారిని కలిసి మన సమస్య చెప్పుకోవాలి, పాసిబుల్ అవుతుందా అని అని అడిగాను. వెంబడి యాసిన్ అన్న, మన వీరేష్ భాయ్ ఉన్నాడు కదా, వీరేష్ భాయ్ ద్వారా ట్రై చేద్దామన్నాడు. కార్యాలయం నుండి అపాయింట్మెంట్ కుదిరింది, పలానా సమయానికి మీరు ఇక్కడ రావాలి అన్నారు. చాలా షాక్ అయ్యాను.
ఇప్పుడు ప్రస్తుతం నువ్వు సమాజం కోసం చేసే సేవలు ఇవన్నీ జస్ట్ నీ వర్క్ ఎథిక్స్, తర్వాత ఏదో సమాజం కోసం చేయాలని నువ్వు నీ గట్టి పట్టుదల ఏదైతే ఉందో దానికి దేవుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. అండ్
ఫ్రెండ్స్కి ఎప్పుడూ దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తి, ఎవరికి ఏ అవసరం వచ్చినా ముందుండి సపోర్ట్ ఇచ్చేటటువంటి వ్యక్తి.
మీలో ఉన్నటువంటి సహాయక గుణం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నేను నిర్మిస్తున్న ఇంటికి నీవు అందించిన సూచనలు, సలహాలు నాకు చాలా ఉపయోగపడ్డాయి.
భవిష్యత్తు కాలంలో మీరు రాజకీయంగా అంచెలంచెలుగా ఎదగాలని మనసారా కోరుకుంటూ మీ journalist Arun Reddy.
Eagerly waiting for your to see as a corporator.
Veerubhai ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం, చిరునవ్వుకు చిరునామా. వీరుబాయ్ ఎప్పుడూ ఒకటే మాట చెప్తుంటాడు, డ్రీమ్ బిగ్ అని.
నిస్వార్థ సేవకుడు, నిరంతర శ్రామికుడు. ఏదైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని నిరంతరంగా రాత్రనగా పగలనకుండా కష్టపడతాడు.
సార్ చాలా ముందు నుంచి స్టూడెంట్కి చాలా హెల్ప్ఫుల్ ఉండే. మేము కూడా టెన్త్ చదువుతున్నప్పుడు అప్పుడు కోవిడ్ నడుస్తుండే. కోవిడ్ నడుస్తున్నప్పుడు ఏంటంటే చూస్తే మొబైల్ ఫోన్ అయినా చూస్తారా లేకపోతే టీవీలోనే చూసి చదవాలా. అలాంటి టైంలో మా అలాంటి కొన్ని స్టూడెంట్స్ దగ్గర టీవీ అవైలబుల్ లేకుండే. ఆ ప్రాబ్లం ఏంటంటే మేము వెళ్ళి మా క్లాస్ యాసిన్ సార్ ఉన్నారు, యాసిన్ సార్కి వెళ్ళి చెప్తే, యాసిన్ సార్ మాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది సార్, మాకు టీవీ లేదు, మొబైల్ ఫోన్లో చూసి చదవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది సార్ అంటే, సార్ ఏంటంటే వీరేష్ సార్కి వెళ్ళి చెప్పారు. వీరేష్ సార్ ఏంటంటే మా స్టూడెంట్ కోసం ఒక టీవీ ఇప్పించిండ్రు.
జనహితమే పరమావధిగా, పేదల పాలిటి పెన్నిదిగా, ఆర్తులకు సన్నిధిగా, అన్నా అన్నవారికి ఆపద్ బాంధవుడిలా నిత్య నూతనంగా రాజకీయాలలో కొత్త కొత్త సృజనాత్మక పనులకు శ్రీకారం చుడుతూ దినదిన ప్రవర్ధమానమై అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత శిఖరాలు చేరుకొని ఒక స్థాయిలో నిలబడాలని కోరుకుంటూ మనస్ఫూ
అలాగే మా సమస్యను ముఖ్యమంత్రి గారితో చెప్పుకోవడానికి అవకాశం కల్పించినటువంటి వీరేష్ భాయ్కి, VeereshAnna గారికి చాలా చాలా thanks.
అందరి హృదయాల్లోనూ స్థానం సంపాదించుకోగలిగాడు. తనకున్న తెలివితేటలకు ఏ ఇంజనీర్గానో సాఫ్ట్వేర్ ఉద్యోగిగానో సులభంగా స్థిరపడేవాడు.
కానీ తను ఎంచుకున్న మార్గం వేరు. ఇదే విషయం మా మధ్యన ప్రస్తావనకు వచ్చినప్పుడు నాతో చెప్పాడు, జాబ్ చేస్తే నా ఒక్క కుటుంబమే బాగుపడేది, బిజినెస్ చేయడం వల్లే పది మందికి ఉపాధి కల్పించగలుగుతున్నాను అని.
మా మామకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు హాస్పిటల్ వాళ్ళకి నువ్వు ఫోన్ చేసి మా వాళ్ళని చెప్పి ఈ చేసినటువంటి మాట సహాయం కూడా చాలా గొప్పది, మరవలేనిది.
ఎంతోమంది తమ్ముళ్లకు, యువతకు మీరు సహాయ సహకారాలు అందించిండ్రు. కాబట్టి మా మనస్ఫూర్తిగా మేము కోరుకున్నది ఏమంటే అతి తొందరలోనే మీరు ఎమ్మెల్యే కావాలని, మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని మా యువత కోరుకుంటుంది.
నిజంగా వీరుబాయితో ఒక పది నిమిషాలు గడిపితే జీవితంలో ప్రతిదీ కూడా ఇంత సులభమా అనిపిస్తుంది.
తను ఒక పెద్ద లక్ష్యాన్ని కలగంటాడు. దానికోసం ఎప్పుడూ నిరంతరంగా ఆలోచిస్తూ ఉంటాడు. కొత్త కొత్త ప్లాన్లు వేస్తూ ఉంటాడు. వాటిని సాధించడం కోసం రాత్రి పగలు కష్టపడతాడు.
ఆ టీవీ వల్ల ఏంటంటే మేము అందరం స్టూడెంట్స్, మా అందరు స్టూడెంట్స్కి చాలా హెల్ప్ అయింది. చాలా హెల్ప్ అవడం వల్ల మేము మంచి గ్రేడ్స్తో పాస్ అయినాం. Thank you Veeresh sir for your help.
కొడితే ఏనుగు కుంభస్థలానే కొట్టాలని లక్ష్యంతో ఉంటాడు ఎప్పటికీ. ఎప్పుడు చూసినా ముఖం పైన చెరగని చిరునవ్వు ఉంటుంది, గుండెల్లో ఆత్మవిశ్వాసం ఉంటుంది.
నా అనుకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళడం, ఏం చేయడానికైనా సరే వెనుతీయకపోవడం. నీలో ఉన్న ఈ లక్షణాలే నలుగురిలో నిన్ను ప్రత్యేకంగా నిలబెడతాయి.
ముఖ్యమంత్రి గారి కుటుంబానికి విధేయుడిగా విశ్వాసపరంగా కొనసాగుతూ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మీరు చాలా భవిష్యత్తులో రాజకీయంలో చాలా ఎత్తుకెదగాలని తెలియజేసుకుంటూ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న.
బిజినెస్ని ఎంచుకొని సేవాభావంతో ముందుకొచ్చి రాజకీయాల్లో చురుగ్గా రాణిస్తున్నాడు. మా ఫ్రెండ్స్లో మా గర్వకారణం. రాబోయే రోజుల్లో రాజకీయంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎందరికో ప్రేరణగా నిలవాలి. ఇగో ఇలాంటి వాడు మా ఫ్రెండ్ అని మేము కూడా గర్వంగా చెప్పుకోవాలి.